ఒడిశాలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. రెండున్నర దశాబ్దాలుగా ఒడిశాను ఏలిన బీజూ జనతాదళ్ పాలనను అంతం చేసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. ఒడిశా నూతన ముఖ్యమంత్రిగా మోహన్ చరణ్ మాఝి ప్రమాణ స్వీకారం చేశారు. ఒడిశాకు మూడో గిరిజన సీఎంగా మోహన్ చరణ్ మాఝి సరికొత్త చరిత్ర లిఖించారు. ఇంతకు ఎవరి మోహన్ చరణ్ మాఝి?
ఒడిశాలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఒడిశా నూతన ముఖ్యమంత్రిగా మోహన్ చరణ్ మాఝి ప్రమాణ స్వీకారం చేశారు. మోహన్ చరణ్ మాఝి చేత సీఎంగా ప్రమాణం చేయించారు ఒడిశా గవర్నర్ రఘుబర్ దాస్. సీఎంగా మోహన్తో పాటు ఉప ముఖ్యమంత్రులుగా కనక్ వర్ధన్ సింగ్ దేవ్, ప్రవతి పరీదా ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటు మరికొందరు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒడిశా మంత్రివర్గ ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా బీజేపీ అగ్రనేతలు హాజరయ్యారు. రెండున్నర దశాబ్దాలుగా ఒడిశాను ఏలిన బీజేడీ పాలనను అంతం చేసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. ఒడిశా రాజధాని భువనేశ్వర్లోని జనతా మైదానంలో జరిగిన సీఎం ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సహా పలు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు హాజరయ్యారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన హేమానంద బిస్వాల్, గిరిధర్ గమాంగ్ మాత్రమే ఒడిశాకు గిరిజన ముఖ్యమంత్రులుగా పనిచేయగా, ఇప్పుడు మాంజీ మూడో గిరిజన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు జరిగిన బీజేపీ శాసనసభాపక్ష సమావేశంలో మోహన్ చరణ్ను తమ నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఎమ్మెల్యేలు. ఒడిశా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన మోహన్ చరణ్ మాఝి ప్రముఖ గిరిజన నేత. ఆయన తండ్రి ఒక సెక్యూరిటీ గార్డుగాను పనిచేసేవారు. మోహన్ చరణ్ ఆరు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై రెండున ఒడిశాలోని కియోంజర్లో జన్మించారు. మాజీ షెడ్యూల్డ్ తెగకు చెందినవారు. డాక్టర్ ప్రియాంక మరాండిని వివాహం చేసుకున్నారు. ఆధ్యాత్మిక భావాలు గల మోహన్ చరణ్ విద్యార్థి దశ నుంచి ఆర్ఎస్ఎస్కు దగ్గరయ్యారు. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత సరస్వతి విద్యామందిర్లో ఉపాధ్యాయునిగా పనిచేశారు. ఆ తర్వాత న్యాయవాదిగా కొన్ని రోజులు పనిచేశారు. న్యాయశాస్త్ర పట్టభద్రుడైన మాఝీ ఆ తర్వాత రాజకీయాల వైపు ఆసక్తి చూపారు.
పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేలు మధ్య కాలంలో గ్రామ సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు ఆయన. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. బీజేపీ ఒడిశా రాష్ట్ర గిరిజన మోర్చా కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాష్ట్ర ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శిగా, ప్రభుత్వ డిప్యూటీ చీఫ్ విప్గా కూడా పనిచేశారు. కేంజర్ అసెంబ్లీ స్థానం నుంచి నాలుగు సార్లు రెండు వేలు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు శాసనసభలో బీజేపీ సభాపక్ష కార్యదర్శిగా, చీఫ్ విప్గా విధులు నిర్వహించారు. మాంఝీకి గతంలో నవీన్ పట్నాయక్ మంత్రివర్గంలో పనిచేసిన అనుభవం ఉంది. బీజేపీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఆదివాసీ ప్రాంతాల్లో మాంఝీ గట్టి పట్టుంది. ధర్మేంద్ర ప్రధాన్, జాయల్ ఓరం లాంటి నేతలకు పక్కన పెట్టి యాభై రెండేళ్ల మాంఝీకి వ్యూహాత్మకంగా సీఎం పదవి కట్టబెట్టింది బీజేపీ హైకమాండ్. ఇటీవల ఒడిశా శాసనసభ ఎన్నికల్లో బీజేపీ విజయదుందుభి మోగించింది. రెండున్నర దశాబ్దాల పాటు రాష్ట్రాన్ని పాలించిన బిజు జనతాదళ్ పరాజయం పాలైంది. ఒడిశాలో మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ డెబ్బై ఎనిమిది చోట్ల గెలిచింది. బిజు జనతాదళ్ యాభై ఒకటి, కాంగ్రెస్ పద్నాలుగు, ఇతరులు నాలుగు చోట్ల గెలుపొందారు. ముఖ్యమంత్రి అభ్యర్థి పేరును చెప్పకుండానే ఎన్నికల్లో ముమ్మర ప్రచారం చేసిన బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సీట్లను కైవసం చేసుకుంది. లోక్సభ స్థానాల్లో కూడా బీజేపీ సత్తా చాటింది. మొత్తం ఇరవై ఒక్క లోక్సభ స్థానాలకు గాను ఇరవై చోట్ల కమలం పార్టీ విజయం సాధించగా కాంగ్రెస్ ఒక స్థానంలో గెలుపొందింది. బిజు జనతాదళ్ ఒక్క స్థానాన్ని కూడా దక్కించుకోలేకపోయింది. ఒడిశాలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పూర్తి ఆధిక్యాన్ని కనబరిచింది.
ఒడిశాలో బీజేపీ కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ప్రధాని మోదీ సహా అగ్రనేతల సమక్షంలో odisha cm mohan charan majhi సహా పలువురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో ఒడిశాలో బీజేపీ పాలన మొదలైంది.